భారత మహాకావ్యాల్లో పరశురాముడు ఒక ప్రత్యేక స్థానం కలిగిన మహర్షి అవతారం. విష్ణుమూర్తి ఆరవ అవతారం. పరశురాముడు భృగువంశంలో జన్మించాడు. ఆయన తండ్రి ఋషి జమదగ్ని, తల్లి రేణుక. పుట్టినప్పుడు ఆయనకు రామ అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచే వేదాలు, శాస్త్రాలు, ధనుర్విద్య, కఠోర తపస్సు అన్నీ ఆయన జీవితంలో భాగం. తర్వాత పరశు అనే ఆయుధాన్ని శివుడు ఇచ్చిన తర్వాత ఆయన పరశురాముడయ్యాడు. పరశురాముడు బాల్యంలోనే కఠిన నియమాలతో బ్రహ్మచర్యాన్ని ఆచరించాడు. ఆయనకు శివుడు స్వయంగా ఆయుధ విద్య నేర్పాడు. గొడ్డలి ఆయన ప్రియమైన ఆయుధం. పరశురాముడు యుద్ధంలో మాత్రమే కాదు, ధర్మాన్ని కాపాడడంలో కూడా కఠినుడు. ఒకసారి తల్లి రేణుక నీటి కొరకు చెరువుకు వెళ్తుంది. అక్కడ గంధర్వులు స్నానం చేస్తూ ఉండడం చూసి చలిస్తుంది. తన దివ్య దృష్టితో విషయం తెలుసుకొని కోపంతో జమదగ్ని ఆమెను చంపేయమని కొడుకులను ఆదేశిస్తాడు. పెద్ద కొడుకులు అందుకు ఒప్పుకోరు. తల్లిని సోదరులను సంహరించమని జమదగ్ని పరశురాముణ్ణి ఆదేశించగా తండ్రి ఆజ్ఞ ధర్మమని భావించి అతడు తండ్రి చెప్పినట్లే చేస్తాడు. జమదగ్ని సంతోషించి ఏమైనా వరం కోరుకోమనగా పరశురాముడు తల్లిని సోదరులను తిరిగి బతికించమంటాడు. ఈ విధంగా పరశురాముడు తన తల్లిని సోదరులను తిరిగి బ్రతికించుకుంటాడు. పరశురాముడు దత్తాత్రేయుని వద్ద శిష్యునిగా చేరి అనేక విద్యలు నేర్చుకున్నాడు. ఒకసారి కార్తవీర్యుడు అనే రాజు, ఈ కార్తవీర్యుడు శాపం వల్ల చేతులు లేకుండా జన్మించాడు. గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుణ్ణి ప్రసన్నం చేసుకుని వేయి చేతులు పొంది మహావీరుడయ్యాడు. ఈయన వేటకు వెళ్లి దాహంతో జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. జమదగ్ని తన కామధేనువు సహాయంతో రాజుకు మరియు సైన్యానికి ఘనమైన ఆతిథ్యం ఇచ్చాడు. కామధేనువు దివ్యశక్తి చూసిన కార్తవీర్యుడు దానిని బలవంతంగా స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు. జమదగ్ని నిరాకరించగా రాజు తన బలాన్ని ఉపయోగించి గోవును తీసుకెళ్లాడు. ఆ సమయంలో పరశురాముడు ఆశ్రమంలో లేడు. తిరిగి వచ్చి ఘటన తెలుసుకున్న వెంటనే యుద్ధానికి బయలుదేరాడు. యమునా నది ఒడ్డున భీకరంగా యుద్ధం జరిగింది. కార్తవీర్యుడు తన వెయ్యి చేతులతో అనేక ఆయుధాలు విసిరినా పరశురాముడు వాటన్నిటినీ సమర్థంగా ఎదుర్కొన్నాడు. చివరకు ఆయన కార్తవీర్యుని తల తీసేశాడు. ఈ యుద్ధం ద్వారా అజేయుడైన సహస్రబాహువు కూడా అధర్మానికి లొంగితే నశించాలి అన్న సందేశం పురాణాల్లో నిలిచింది. తర్వాత కార్తవీర్యుని కుమారులు తండ్రి మరణానికి ప్రతీకారంగా పరశురాముడు లేని సమయంలో జమదగ్ని ఆశ్రమంలో ధ్యానం చేస్తున్నప్పుడు వచ్చి హతమార్చారు. కార్తవీర్యుని కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతికి పట్టుకుపోతారు. రేణుకాదేవి విలపిస్తూ తన భర్త రక్తంలో కూరుకుపోయిన దేహాన్ని చూసి పరశురాముణ్ణి పిలిచింది. ఇది విని పరశురాముని కోపం తారాస్థాయికి చేరింది. క్షత్రియ వంశాలను పూర్తిగా సంహారం చేయాలని సంకల్పించాడు. పరశురాముడు తన గొడ్డలితో అన్ని దిక్కులా యుద్ధం సాగించాడు. క్షత్రియ వంశాలకు చెందిన రాజులు, యోధులు ఎవరెవరు అధర్మంలో పాలిస్తున్నారో వారందరినీ చంపేశాడు. ఇరవై ఒక్కసార్లు క్షత్రియులపై దండయాత్ర చేశాడు. శమంతక పంచకం అనే ఐదు సరస్సులను క్షత్రియ రక్తంతో నింపి పరశురాముడు తల్లిదండ్రులకు తర్పణమర్పిస్తాడు. ఈ సంహారం అనంతరం పరశురాముడు గెలిచిన భూమి మొత్తాన్ని కశ్యప మహర్షికి దానం చేసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. పరశురాముని గురించి తెలుసుకోవాల్సిన ఇంకొన్ని విషయాలు. ఒకసారి పరశురాముడు శివుని దర్శించుకోవడానికి వెళ్ళగా ద్వారం వద్ద వినాయకుడు అడ్డగించాడు. తన తల్లిదండ్రులు విశ్రాంతి తీసుకుంటున్నారని, లోపలికి అనుమతించనని చెప్పాడు. కానీ పరశురాముడు గొప్ప మహర్షి, అది అవమానంగా ఫీల్ అయ్యాడు.
పరశురాముడు కోపంతో తన గొడ్డలిని విసిరేశాడు. తన తండ్రి శివుడి ప్రసాదమైన ఆ గొడ్డలిపై గౌరవంతో వినాయకుడు దాన్ని ఆపే ప్రయత్నం చేయడు. ఆ గొడ్డలి తగిలి వినాయకుడి దంతం విరిగింది. అందువల్లే వినాయకుడికి ఏకదంతుడు అనే పేరు వచ్చింది. ఇంకొక సందర్భం సీతా స్వయంవరంలో. మిథిలా దేశానికి రాజైన జనక మహారాజు తన కుమార్తె సీతకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఆయన ప్రతిజ్ఞ ప్రకారం ఎవరు మహాదేవుని ప్రసాదమైన shivadhanassu ను ఎత్తి తీగను కట్టి విలువిద్య ప్రదర్శిస్తారో వారికే సీతాదేవిని వరంగా ఇస్తానని ప్రకటించాడు. అనేక దేశాల నుండి మహాయోధులు, రాజులు వచ్చారు. వారు ఒక్కొక్కరుగా ప్రయత్నించినా ఆ ధనస్సును కదిలించలేకపోయారు. ఆ సమయంలో విశ్వామిత్ర మహర్షితో పాటు మిథిలకు వచ్చిన రాముడు ముందుకు వచ్చి గురువు ఆజ్ఞతో shivadhanassu ముందు నిలబడ్డాడు. రాముడు ఆ విల్లు ఎత్తి తీగను కట్టబోయాడు. కానీ ఆ విల్లు రాముని శక్తికి తట్టుకోలేక విరిగిపోయింది. ఆ ధ్వనితో సభ కదిలిపోయింది. రాముడి వీరత్వం చూసి సీతాదేవి అతనికి పూలమాల వేసింది. జనక మహారాజు ఆనందపడి వివాహానికి ఏర్పాట్లు మొదలుపెట్టాడు. ఆ shivadhanassu విరిగిందన్న వార్త పరశురాముడి చెవిన పడింది. అది తన ఆరాధ్యుడైన శివుడి విల్లు కావడంతో ఆయనకు కోపం వచ్చి వెంటనే మిథిలకు రాముడి ముందుకు వచ్చాడు. పరశురాముడు అన్నాడు, రామా, నువ్వు shivadhanassu ను విరిచావు. ఇది సాధారణ పరాక్రమం కాదు. కానీ ఇప్పుడు నా వద్ద ఉన్న విష్ణుధనస్సును ఎత్తి చూపించు. అలా చేస్తే నీ వీరత్వాన్ని ఒప్పుకుంటాను. రాముడు ప్రశాంతంగా విష్ణుధనస్సును తీసుకొని ఒక్క క్షణంలోనే తీగను కట్టి తిరిగి విల్లును వంచబోయాడు. ఆ క్షణంలో ఆ విల్లు కూడా విరిగిపోయింది. ఆ దివ్యకార్యాన్ని చూసి పరశురాముడు గ్రహించాడు, ఇతడు ఎవరో కాదు, srimahavishnuvu అని. తన కోపం చల్లార్చుకొని రాముడికి నమస్కరించి తన తపస్సుకు తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాముడు సీతాదేవి వివాహం ఘనంగా జరిగింది. పరశురాముడు విష్ణువు యొక్క అవతారంగా, ధర్మరక్షకుడిగా మరియు క్షత్రియ రాజుల దౌర్జన్యాలను అంతం చేసిన వ్యక్తిగా హిందువులకు ఎంతో ప్రాముఖ్యమైన వాడు. అతను ధైర్య సాహసాలకు, యుద్ధ నైపుణ్యానికి ప్రతీక. ఆయన నీతి, ధర్మం మరియు న్యాయం కోసం పోరాడిన వ్యక్తిగా ఎంతో మందికి ఆదర్శం.
Don't forget to subscribe.